నుంచి లీప్ యాప్లో Subject Teacher Mapping ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కన్సర్న్ ఎంప్లాయ్ యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి స్టూడెంట్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. తర్వాత ఇక్కడ యాక్షన్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ స్టూడెంట్ అసెస్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయాలి. దీంట్లో సెకండ్ ఆప్షన్ అయినటువంటి Subject Teacher Mapping, దీని మీద ప్రెస్ చేయాలి. నెక్స్ట్ సెలెక్ట్ మీడియం అని చెప్పేసి వస్తుంది, మీడియం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సెలెక్ట్ క్లాస్ అని ఉంటుంది. మనం ఏ క్లాస్కి Subject Teacher Mapping చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకుని వరుసగా సబ్జెక్టులు డిస్ప్లే అవుతూ ఉంటాయి. దానిలో మన సబ్జెక్ట్ ఎక్కడ ఉందో చూసుకొని దాన్ని చెక్ బాక్స్ ఎదుర్కొంటూ ఉంటుంది. దాన్ని టిక్ చేసి కింద సబ్జెక్ట్ అనే సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే "Are you sure you want to submit?" అని అడుగుతుంది. ఓకే మీద ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేయగానే సబ్జెక్ట్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇలా వస్తే కంప్లీట్ అయినట్టు అర్థము.